హాయ్ ఫ్రెండ్స్, ఇగో గొప్పు బజ్జీలు కావాలని మా పిల్లలు అన్నారు. ఫుల్ చలి పెడుతుందని వేడివేడిగా బజ్జీలు వేసుకుందాం అమ్మ అంటే గొప్పు బజ్జీలు వేస్తున్నా నేను. ఎలాగ వేసుకోవాలనో చూపిస్తా. ఇలా ఇప్పుకోవాలి మొత్తం గోపు పువ్వు ఇప్పుకొని ఇవి చిన్న చిన్నగా ఇప్పుకోవాలి. చిన్న చిన్నగా ఇప్పుకొని ఒక దగ్గర పెట్టుకోవాలి ప్లేట్ల. ఇవన్నీ ఇట్లా ఇవి రెండు బౌన్లు, ఒకటి గోపు వేడి నీళ్ళు పెట్టుకునేందుకు, ఒకటి పిండి కలిపేందుకు, ఒకటి ఇగో అరపిండి, బియ్యం పిండి, శనగపిండి పోయాలి. అది బుక్కే సోడా. ఇవి మిర్చీలు. ఇది పువ్వు. ముందు పువ్వు ఇప్పుతున్నా. పువ్వు ఇప్పినాక వేడి నీళ్ళు పెట్టుకోవాలి. వేడి నీళ్ళు పెట్టుకొని ఈ పువ్వు అని వెయ్యాలి. ఏమైనా పురుగు ఇట్లుంటుంది కదా ఇంట్లో పోతుంది అన్నట్టు. అది కూడా చూపిస్తా తర్వాత, ఇది ఇప్పినాక చూపిస్తా. ఇగో భగవాన్ పొయ్యి మీద పెట్టుకోవాలి. భగవాన్ పెట్టుకొని నీళ్ళు గరం చేసుకున్నానికి నీళ్ళు పోసుకోవాలి. ఒక రెండు ముంతలు రెండు ముంతలు పోసుకుంటే మస్తు అవుతుంది. రెండే పువ్వులు కదా. అందులో పసుపు వేసుకోవాలి, ఎందుకంటే పురుగు రాలిపోయేది అందుకు. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేస్తున్నా నేను ఒక చెంచా. ఇగో పసుపు వేసిన. అవి వేడి కావాలి నీళ్ళు. ఇది మా సామాన్ పెట్టుకుంటాం ఇది మా సెల్ఫు. ఇది వేడైనాక మళ్ళీ చూపిస్తా. ఇగో ఆ నీళ్ళు వేడయ్యే వరకు పిండి కలుపుకుంటే పిండి నాంతదని పిండి కలుపుతున్నా చూడు. ఇది శనగపిండి, ఇది మైదం పిండి. ఇది ఒక కప్పు, అదొక కప్పు, ఇది ఒక పావు కిలో, అదొక పావు కిలో. ఇంకా సాల్ట్ వేస్తున్నా, తగినంత వేసుకోవాలి సాల్ట్. మేము తిన్నంత వేసుకుంటున్నాము. ఇది బుక్కే సోడా. బుక్కే సోడా అంటే కొంచెం అంత వేసుకోవాలని చేతిలో బగ్గ పడ్డది. పేపర్ బాగా ఎంగింది, బాగా పడ్డది. సాయి చెంచాలు సాయి చెంచాలు కూడా పడుతుంది. అది కూడా తగినంత వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే ఆయన
అను.
కారం వేసుకోవాలి కొంచెం, ఎందుకంటే టేస్ట్ వస్తాయి అన్నట్టు. కొంచెం ఓం వేసుకోవాలి. నువ్వు ఓం వేస్తున్నా, మంచిగా వస్తాయి టేస్ట్.
కలుపుకోవాలి. ఇక బాగా నీళ్ళు పోసి కలుపుకోవద్దు, మళ్ళీ అందులో నీళ్ళు ఉంటాయి కదా, ఇది నానేమందమి. ఇగో ఇది ఇట్లా తయారు చేసుకోవాలి. పిండి అంతా కలుపుకొని పెట్టుకోవాలి. కలుపుకొని పెట్టుకొని ఇగో ఇప్పుడు ఇవి అందులో వేస్తా, చూపిస్తా. ఇక ఇవి వేడైనాయి నీళ్ళు, నీళ్ళు వేడైనాయి, ఇందులో వేస్తున్నాయి. ఇట్లా పసుపు వేసుడుకా ఎర్రగా అవుతాయి. పసుపు ఉప్పు వేస్తాం కదా మనము, రెడ్ కలర్ అయితే ఏం కాదు. ఇది ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలి వేడిళ్ళల్లో. ఐదు నిమిషాలు పెట్టుకోవాలి. ఇది ఐదు నిమిషాలు పెట్టుకుంటే పురుగు ఇట్లా ఏదైనా ఉంటుంది కదా, ఇది రాలిపోతుంది అన్నట్టు. ఇట్లా ఇలా గోపూల పురుగు ఉంటుంది. ఇట్లా ఇట్లా వేడిళ్ళల్లో వేసుకుంటే మంచిగా అవుతాయి అన్నట్టు. ఇవి కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉంచుకొని మంట చిన్నగా చేసుకోవాలి. వేడిగా మంచిగా గరం అవుతాయి మామూలుగా. కొంచెం మూత పెడతాం కొంచెంసేపు, ఒక ఐదు నిమిషాలు మళ్ళీ చూపిస్తాం. ఇక దించుతున్నా. ఇక నేను ఐదు నిమిషాలు అయింది దించుతున్నా.
హలో,
వేడి మంచిగా అయింది.
పోయారా? ఫోన్ చేసినా పోయారు పోలేరు.
ఇవి తీస్తున్నాం. ఇక తీసి వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. ఎందుకంటే అంత నీళ్ళు అయితే మళ్ళీ అంత పిండి బాగా నీళ్ళు అవుతాయి అన్నట్టు. ఇట్లా తీసుకుంటే దీంతో ఈ నీళ్ళన్నీ పోతాయి. కొంచెం నీళ్ళు ఉన్నా కానీ ప్లేట్లో పోతాయి. వేస్తున్నా ఇవన్నీ వేస్తున్నా. ఇక వాటర్ లేకుండా వేసుకొని మంచిగా వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ పలచగా అవుతుంది పిండి. ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకుంటే మంచిగా ఉంటుంది. పిండి అంతా మంచిగా కట్టుకోవాలి వీటికి. ఇక కల్జామాకు వేస్తున్నా కొంచెం అంతా మంచిగా వస్తుందని. ఇక కొంచెం కల్జామాకు, కొంచెం కొత్తిమీర ఇట్లా పిండిలో కలుపుకోవాలి. పిండిలో కలుపుకుంటే మంచిగా వస్తుంది. తెంపుకుంటా అంత కట్టెలు కట్టెలు తెస్తే కట్టెలు ఆకాకు తెంపాలి. ఇది ఆకాకు తెంపి వేయాలి. చిన్న చిన్నగా ఇది ఇట్లా.
ఇట్లా చిన్న చిన్నగా ఆకాకులు తెంపి పిండిలో వేసుకోవాలి. ఇవన్నీ కొత్తిమీర కల్జమాకు వేసిన ఇక కలుపుతున్నా. కలిపి వేస్తే ఇక ఇగో నూనె పోసిన, నూనె గరం అయింది. ఇక ఇక కొంచెం అంత గరమైందా గరం కాలేదని చూసుకోవాలి. ఇట్లా కొంచెం అంత వేసుకొని గరమైంది గరమైంది కదా ఇట్లా వేయాలి. ఇక మంట చిన్నగా పెట్టుకొని ఇట్లా వేయాలి. నేను కూడా ఫస్ట్ టైమే కానీ కొంచెం చూడుర్రి దయచేసి. అనాలి. ఇది మొత్తం చూడుర్రి, మొత్తం చూస్తే అర్థమవుతుంది. సగం సగం చూస్తే అర్థం కాదు. లైక్ కొట్టుర్రి జర దయచేసి, జర చూడుర్రి ఎట్లా చేసింది ఏం కథ అన్నది ఏర్పడుతుంది. ఇక తీయనా అయితే నచ్చింది.
యాభై ఎనిమిది పైసలు ఉన్నది పదహారు పైసలకి వచ్చింది పొద్దుగా ఫోన్ చేసి
ఇగో ఇవి గోల్ని ఇగో తీస్తున్నా,
చిరిగినతోటి పోసి పోసి అది కూడా బంద్ అయిందట.
మంచిగా పల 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 అవుతున్నాయి.
లాక్కున్నా రావాలి రాలేవాట.
ఇవి తీసి మళ్ళీ వేసుకోవాలి.
పోతే పోలే ఉంటుంది. ఇంకా మనం అందరం కూడా చేసినాం కానీ అందరూ రాకుండా రాదు.
ఇగో తీసి మళ్ళీ వేస్తున్నా. ఇక
మీద గడవేలని ఇలా చెప్పకుండా
ఇక మళ్ళీ వేస్తున్నా. అవి తీసిన ఇవి వేస్తున్నా. ఇక
అని చెప్పండి.
ఇట్లా వేసుకోవాలి మంచిగా గోలేదాకా. వేడి బజ్జీలు అయితే రెడీ అయినాయి.
రావాలి.
ఇక మిరపకాయలు కూడా గోలించుకున్నాము. ఇక కొంచెం ఉప్పు చల్లుకోవాలి ఇట్లా మిరపకాయల మీద గోలించుకున్నాక ఇక కొంచెం చల్లుకొని ఇట్లా వేసుకోవాలి. ఇక
చెప్తున్నా
హాయ్ ఫ్రెండ్స్, ఇగో వేడి వేడి బజ్జీలు అయితే గొప్పు బజ్జీలు రెడీ అయినాయి. ఇట్లా చేసుకోవాలి.
కొంచెం తీసుకోవాలి మాకు.
నేను వీడియోలు ఎట్లా చెప్పినా అట్లా వేసుకోర్రి, మంచిగా వస్తాయి, మంచిగా తినబుద్ధి అవుతుంది. ఇక మా పిల్లలు అయితే తింటామని ఎప్పుడు తింటామని చూస్తుర్రు, కడెక్కడికి వచ్చి ఊకే ఇక పెడుతుంది, ఇక తింటారట.
జరుగుతుంది కరెక్ట్ అయిపోయింది.
Okay bye.